అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న వాక్యం కీర్తన గ్రంథము 120 అధ్యాయం మొదటి వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఆమేన్. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నాకు శ్రమ వచ్చినప్పుడు నేను యెహోవాకు మొరపెట్టాను. నేను శ్రమలో నా దేవుడికి మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు, ఆయన నాతో మాట్లాడాడు, జవాబిచ్చాడు అని ఇక్కడ భక్తుడు అన్నట్లుగా మనం చూస్తున్నాం. నిజమే. ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ అవసరతలో ఉన్నా నువ్వు దేవునికి మొరపెట్టు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు కదా, నాకు మొరపెట్టుము, నేను ఉత్తరం ఇస్తాను అని వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మన దేవుడు. ఆనాడు బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్క భక్తుడికి కూడా వాళ్ళ శ్రమలో వాళ్ళ కష్టంలో మొర పెడితే దేవుడు ఎలాగైతే ఉత్తరం ఇచ్చాడో, ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీ శ్రమలో ఎలాంటి శ్రమైనా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి అనారోగ్యంతో ఉన్నా, ఏ ఆటంకాలు ఉన్నా సరే నువ్వు మనుషుల ఎదుట పరిగెట్టుకుని వెళ్ళడం కాదు, నువ్వు దేవుడి ఎదుట మోకరించు. కుదిరితే సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయి, కుదరకపోతే నీ ఇంట్లోనే ఒక గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయి. మోకరించి నీ శ్రమ ఏంటో, నీ కష్టం ఏంటో, నీ బాధ ఏంటో ఆయనకు చెప్పుకో. మేబీ మనుషులకి మన శ్రమ చెప్పుకుంటే జాల పడతారేమో, అయ్యో అంటారేమో, విని వదిలేస్తారేమో. కానీ నువ్వు దేవుడని యెహోవాకు నువ్వు మొరపెట్టుకున్నట్లయితే, నీ శ్రమ అంతా ఆయన చెప్పుకున్నట్లయితే ఆయన విని విడిచిపెట్టేవాడు కాదండి, విని ఆలకించేసి వెళ్ళిపోయేవాడు కాదు. నీ శ్రమలన్నిటిలో నుండి, కొన్నిటి నుండి కాదు, నీ శ్రమలన్నిటిలో నుంచి కూడా ఆయన తప్పించేవాడు. నీ శ్రమలను ఆయన మొర పెట్టుకుంటే ఆయన నీ మొర వినేవాడు, నీ మొర ఆలకించేవాడు. కాబట్టి నీకు ఏ శ్రమ ఉన్నా సరే, ఇప్పటి వరకు మనుషుల యొద్దకు వెళ్ళి చెప్పుకున్నావేమో, మనుషుల యొద్దకు వెళ్ళి చెప్పుకోవచ్చు, చెప్పుకోకూడదని చెప్పట్లేదు. కానీ మన జీవితంలో ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు మనం ముందుగా ప్రభు ఎదుట మోకరించి ఆయనకు చెప్పుకున్నట్లయితే ఆ శ్రమ నుంచి, ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి ఎలా విడుదల ఇవ్వాలో, ఏ ద్వారం తెరవాలో, ఎవరి ద్వారా ఏ సహాయం అందించేయాలో దేవుడు చూసుకుంటాడు. కనుక ముందుగా మన జీవితంలో శ్రమ ఉన్నా, కష్టం ఉన్నా, బాధ ఉన్నా, కృంగుదల వచ్చినా మన దేవుని ఎదుట మోకరించినట్లయితే ఆయన ఖచ్చితంగా మన మొర్ర విని మనకు ఆయన ఉత్తరం ఇస్తాడు. ఆమేన్. ఇక్కడ భక్తుడు అదే అంటున్నాడు, నా శ్రమలో నేను మనుషుల యొద్దకు వెళ్ళాను, నా బంధువుల యొద్దకు వెళ్ళానని చెప్పట్లేదండి. నా దేవుడైన యెహోవాకు మొరపెట్టాను, ఆయనకు ఉత్తరం ఇచ్చాడు అని. ఆనాడు దానియేలు శ్రమలో ఉన్నప్పుడు, సింహాల గృహలో వేసినప్పుడు తను దేవునికి మొరపెట్టాడు, మోకరించి ప్రార్థన చేశాడు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేసినప్పుడు కూడా దేవునికే మొరపెట్టారు. ఇలా బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు వాళ్ళ జీవితంలో శ్రమ వచ్చినప్పుడు ముందుగా దేవునికి మొరపెట్టారు. వాళ్ళ మొర దేవుడు ఆలకించాడు. వాళ్ళ శ్రమలన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించాడు, రక్షించాడు కదా. ఈరోజు ఈ మాట్లాడే నీ జీవితంలో కూడా దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. నీకు ఏ శ్రమ ఉన్నా దేవునికి మొరపెట్టు. ఖచ్చితంగా ఆయన నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడు. నీ శ్రమలన్నిటిలో నుండి, కొన్నిటి నుండి కాదు, అది ఎలాంటి శ్రమ అయినా, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే, నువ్వు ముందుగా దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయి. నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు జరిపించబోతున్నాడు. ఆమేన్. ఈ వాక్యం దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేసిన గాక. ఆమేన్. మరణాత.